INQUILABTV prime time న్యూస్కి స్వాగతం.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం శంఖవరం మండలం వజ్రకూటం గ్రామంలో వేంచేసిన శ్రీ లక్ష్మీ సమేత వెంకటేశ్వర స్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవాన్ని ఆలయ ధర్మకర్తలు కీర్తి సూర్యనారాయణ సత్యవతి దంపతులు, గ్రామ మాజీ సర్పంచ్ కీర్తి వెంకట సుభాష్ ఆధ్వర్యంలో కోలా వెంకటేష్, గోపికా శ్రీ దంపతుల చేతుల మీదుగా శ్రీ లక్ష్మీ సమేత వెంకటేశ్వర స్వామి దివ్య కళ్యాణ మహోత్సవాన్ని వేద పండితుల మంత్రోచ్చారణలతో అత్యంత వైభవోపేతంగా కన్నుల పండుగగా నిర్వహించారు. ఉదయం నుండి ప్రత్యేక పూజలు చేసిన కోలా వెంకటేష్, గోపికా శ్రీ దంపతులచే వేలాది మంది భక్తుల సమక్షంలో ప్రత్యేక పూజలు, వేద మంత్రోచ్చారణలతో హోమాన్ని నిర్వహించిన అనంతరం స్వామి అమ్మవార్ల కళ్యాణాన్ని శాస్త్రోక్తంగా జరిపించారు. కీర్తి వెంకట సుభాష్, కీర్తి అచ్చిరాజు, తగురు విష్ణుమూర్తి, కీర్తి వెంకట్రావు, కీర్తి సత్యబాబు, కేళంగి లోవరాజు, చిన్నారి దొరబాబు, కేళంగి బుచ్చిరాజు, కీర్తి రాజు, కీర్తి నాగేశ్వరరావు, కీర్తి రామకృష్ణ, వాసంశెట్టి సూరిబాబు, కందిపల్లి సూరిబాబు తదితరులు కళ్యాణానికి విచ్చేసిన వేలాది మంది భక్తులకు ఎటువంటి లోటుపాట్లు రాకుండా అన్నదాన ఏర్పాట్లను పర్యవేక్షించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర road corporation director Venna Siva, Janasena నాయకులు మేడిశెట్టి బాబీ, కరణం సుబ్రహ్మణ్యం, గాబు సుభాష్, తలపంటి బుజ్జి, నాయకులు ఈగల దేవుళ్ళు, సాధనాల లక్ష్మీబాబు, గౌతు నాగు తదితర నాయకులు ఈ కళ్యాణ మహోత్సవాన్ని తిలకించి అన్నప్రసాదాన్ని స్వీకరించారు.
500 చందా ఇచ్చారు. వారి కుటుంబానికి కూడా ఆ వెంకటేశ్వర స్వామి 200 చందా ఇచ్చారు. వారి వారి కుటుంబానికి కూడా
లక్ష్మీనారాయణ
వెంకటేశ్వర స్వామి సెలవు కోరి ప్రార్థిస్తున్నాము. వీరబాబు గారు 200 కానుకలు ఇచ్చారు. సంయుక్త రాష్ట్రంలో 200 చందాలు ఇచ్చారు.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.